మరి నీకు చూడగా ఏడు ఏళ్ళ పసి వయసు తల్లి.
ఆ
ఇటువంటి పసి ప్రాయమున నీ ఆటలు పాటలు చూడాలని చాలా కోరికగా ఉందమ్మా కుమార్తె.
అమ్మా అలాగనే తెలుగు నాలుగిచ్చమ్మా. జై లక్ష్మీ రమణ గోవిందా గోవిందా. దేవదేవా నారాయణ గోవిందా. దేవదేవా నారాయణ. అమ్మ దండమమ్మ పది వేలు దండము నన్ను గన్న జననీ, నన్ను గన్న జననీ. అందమైన నీ పదములకు నేనే మొక్కెదను, చల్లని వందనము. అందమైన నీ పదములకు నేనే మొక్కెదను, బంగారి నీ పదములకు నేను మొక్కెదని, చల్లని వందనము. నిన్ను పిలిచిన కరణము నీతో నిలిపెదని, నన్ను గన్న జననీ. గోవిందా దేవదేవా నారాయణ. రామ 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 రామ. జై లక్ష్మీ రమణ గోవింద అమ్మ జనని, నన్ను కన్న నీ పాదాలకు నా పది పదివేల వందనాలమ్మా.
కుమార్తె సుఖే బాబా, చల్లగా ఉండవమ్మా కుమార్తె.
ఏమమ్మా, ఈ వేళ కాని వేళలో, ఈ జాము కాని జాములో ఈ పది మంది కూడి ఉండి దేవసభకు పిలిచి నా ముందర అటు పాటలాడి మరి నీ మనసు సంతోషపరచమంటుండవా తల్లి?
ఆహా, అవునమ్మా. ఆహా, అవును తల్లి.
మరి నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా అమ్మా?
అనవు తల్లి.
నీ మనో ఇష్టముగా అక్క తల్లి.
ఆహా,
జయలక్ష్మీ రమణ గోవిందా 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 గోవిందా, ఆది నారాయణ స్వామి
స్వామి గోవింద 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 అదే నారాయణ స్వామి గోవింద
ఆది నారాయణ స్వామి గోవిందా, ఆపద్బాంధవ
స్వామి అదే నారాయణ గోవింద అవనాదవ గోవింద
ఆది నారాయణ స్వామి గోవిందా, అనాథ రక్షక
స్వామి అదే నారాయణ గోవింద అనాథ రక్షక గోవింద
అన్న కదిరి కోగిల వేలేవాడ గోవిందా, నా యొక్క వంద
స్వామి కరుణ కోగిల మేళవాడ గోవింద ఆ యొక్క వందనము గోవింద
అన్న ఏడు కొండలు వేలేవాడ గోవిందా, నా యొక్క వందనములు.
స్వామి వేడుకొండలో వేళవాడ గోవింద ఆ యొక్క వందనము గోవింద
ఆహా అమ్మ జనని,
చాలా సంతోషం అమ్మా.
అమ్మా మరి ఇప్పటికైనా నన్ను పిలిచిన కారణం ఏమమ్మా?
కుమార్తె, అమ్మ కుమార్తె, మరి చాలా సంతోషంగా ఉంది తల్లి.
అమ్మ తల్లి గారు. ఆ
మరి ఏటి ఎటువంటి అడగలేమ్మా నువ్వు నన్ను ఏమన్నా?
అమ్మ జనని, మరి నీ ముందర ఆట పాటలాడి నీ మనసు సంతోషపరిచాను కదా.
అవును తల్లి.
ఈ చిన్ననాటి వయసులో మరి నాకు తగువైన పని బాట్లు, మరి నాకు తగువైన ఆట పాటలు నాకు నేర్పమ్మా.
ఆహా, అమ్మ కుమార్తె, పని బట్టలు అడుగుతున్నావా తల్లి?
అమ్మా ఆ
ఈ తల్లి పలుకులు కాస్త ఆలకించమమ్మ ఆడబిడ్డ.
అలాగనేనమ్మా.
జై రాధికారమణ గోవింద.
గోవింద.
ఆరు మంది నాకు కొడుకుల సందునాడ బిడ్డవమ్మా, కొరకు త్రికవమ్మ కూతురా.
అరుమందే కొడుకుల సందనాడ బిడ్డవమ్మ
అవునమ్మా.
ఆడబిడ్డవమ్మ.
కదిరి దేవుని వరములతో నా నీవు పుట్టినావే. ఆ నా ముద్దు కూతురా.
ఎదరదేమోనే వరముల చేత నీవు పుట్టినావే. ఆ నా ముద్దు కూతురా.
ఆరు మందియో అన్నలు తల్లి నీకే ఉన్నారే కూతురా.
ఆరు మంది అన్నల తల్లి నీకే
అవునమ్మా కుమార్తె.
అవునమ్మా.
ఉన్నారే కూతురా.
అమ్మ ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టామే తల్లి. అవునమ్మా కుమార్తె.
ఏడంతస్తుల అద్దాల మేడలో నీకే కట్టారే తల్లి.
అమ్మ బంగారం బోటు గుటుయాలలో లాలి ఒగరాదా
అమ్మా గోవిందా
నా ముద్దు కూతురా.
బంగారు
అవునమ్మా. ఓనమ్మా
గోవిందా.
ముద్దు కూతురా.
కుమార్తె, ఆరు మంది కొడుకుల సందున లేక లేక ఒక్కగానొక్క ఆడబిడ్డవమ్మా.
అమ్మా. అవునమ్మా.
కదిరిదేను వరము చేత నువ్వు మాకు పుట్టావు కదా.
అవును.
ఆరు మంది అన్నులున్నారు, ఆరు మంది వదనలున్నారమ్మా.
ఆహా. అమ్మా.
నీవు పుట్టగానే ఈ ఏడంతస్తుల అద్దాల మెడలో ఆ బంగారు కట్టు కట్టించాము కదా.
అమ్మా.
ఆ బంగారు లాలిలాలంటూ లాలి పోగకుండా నీకెందుకమ్మా పని బట్టలు కుమార్తె?
జనని, ఈ చిన్ననాటి వయసులో ఆరు మంది మీ అన్నగారు, ఆరు మంది మీ వదిన గారు, మరి నిన్ను గల నీ తల్లిదండ్రులు మేముండాము కదమ్మా. ఈ చిన్ననాటి వయసులో పనులు ఎందుకు? ఆ ఏడంతస్తుల హద్దాల మేడలో బంగారు మన తుగుటిలో లాలోగమంటుండవ తల్లి.
అవునమ్మా,
దాని విధానం కూడా తెలిపి నాలుకిచ్చమ్మా.
ఎటువంటి మాటలు తల్లి?
జై లక్ష్మీరమణ గోవిందా గోవిందా.
గోవింద
దేవదేవా నారాయణ గోవిందా. ఆడడానికి అమరతో తల్లి అద్దాల మేడ, అద్దాల మేడ. అమ్మా, ఆడడానికి అమరతో జాగ్రత్త.
అవునమ్మా కుమార్తె.
మా ఆరు మంది మా ఎన్నలుండి నా నాకు ఎందుకమ్మా ఎందుల సుఖమమ్మా.
ఆరు మంది అన్నలుండే నా ఎంతల సుఖమమ్మ.
అవునమ్మా కుమార్తె.
గోవిందా.
ఎంతల సుఖమమ్మ.
అయ్యో ఆరు మంది మా వదిన గారున్న ఎందుల ఫలమమ్మా, ఎందుల సుఖమమ్మా.
ఆరు మంది
అమ్మా
అవునమ్మా కుమార్తె.
ఆరు మంది మా వదిన గారు నాకు ఎందుల ఫలమమ్మా. గోవిందా, అయ్యో నన్ను గన్న నా తల్లిదండ్రులు మీరే ఉన్నారు,
అవునమ్మా.
ఎందుల ఫలమమ్మా.
అన్నగన్నాయో తల్లిదండ్రులు మీరే ఉన్నారు.
గోవిందా, మాయి పొత్తేమో ఇంటిలోనా రేపు మట్టిలోనా, అమ్మ రేపు మట్టిలోనా.
ఇంటిలో రేపమంటే
అవునమ్మా కుమార్తె.
రేపు మంటిలోన
గోవిందా, నేను ఎప్పటికైనా అక్కడ బిడ్డే ఇక్కడ గాలేను, ఇక్కడ గాలేను.
నేను ఎన్నటికైనా ఆడబిడ్డనే ఈడబిడ్డ కాదు,
అమ్మా గోవిందా,
ఈడబిడ్డ కాదు.
నువ్వు ఒంటి బిడ్డావని ఒడవట్టి సాకిన విందుల ఫలమమ్మా, నీకు ఇందుల ఫలమమ్మా.
గోవిందా
అమ్మా
దేవదేవా నారాయణ.
అమ్మ నా మనసు నా చిన్న కోరికేదో నాలో కలిగెనమ్మా, అమ్మ నన్ను కన్న జనని. అమ్మా
అమనగలిగనమ్మా నన్ను జననే
గోవిందా, పాలుగొండ నా పని మాటలను నేను చేయవలను అమ్మా ననుగన్న జనని.
ఎటువంటి మాటలు తల్లి?
పాల్గొన్నాలో పని మాటలు నేనే తేవలను అమ్మ ననుగల్ల జనని.
గోవిందా, ఏడు మంది మా ఎన్నగారియో చేతల చూడలని అమ్మ ననుగన్న జనని.
వద్దమ్మా.
వలదు అమ్మ నన్ను గన్న జనని.
ఆహా అమ్మ జనని, నువ్వు ఒంటి బిడ్డ అని ఒడిబట్టి సాకినా నీకు ఎందులో ఫలమమ్మా?
అమ్మా కుమార్తె.
ఆరు మంది మా అన్నగారు వదిన గారు నాకు ఎందులో ఫలమమ్మా?
అవును తల్లి.
ఆడడానికి అమృతుందా తల్లి ఆ అద్దాల మేడ?
ఆహా.
చూడమ్మా, ఈ పొద్దు ఇంటిలో రేపు మట్టిలో ఉన్నట్లు నేను పుట్టినింటిలో ఉన్నంత వరకే మీ బిడ్డ అవుతాను గాని రేపు నాడు పెండ్లు చేసుకొని మా ఎత్తవారింటికి వెళ్ళాక నాకు అక్కడ ఏ బాధలు ఏ కష్టం కలుగునో ఎవరికి ఎరకమ్మా.
అవునమ్మా. అవును కదా తల్లి.
కావున నా పుట్టినింటిలోనే అన్ని పని బాటలు నేర్చుకొని మా ఎత్తగారింట్లో సుఖంగా ఉందామని తల్లి. అయినా గాని నా మనసులో ఒక చిన్న కోరిక ఉందమ్మా.
అది ఎటువంటి కోరికమ్మా కుమార్తె?
ఊరికి ఉత్తరాన ఉండే మా ఏడు మంది అన్నగారు వేసిండే ఆ ఏడెకరాల జొన్న సేని కావిలి పోతానని నా మనసులో చాలా ఆశగా ఉందమ్మా.
ఆహా. కుమార్తె, ఆ ఏడెకరాల జొన్న శనకైనా పోతావా తల్లి?
జనని, ఆ
సరే, చాలా సంతోషం అమ్మా.
అలాగనేనమ్మా.
మరి నీ చెలియామని ఒకసారి పిలిపించు తల్లి.